మనం కొంచెం బాగా డబ్బు సంపాదించినాక అలాంటి ఇల్లు కట్టుకుందాం అక్క.
అంత పెద్దదా? ఒరే ఆ చిన్నది కట్టడానికి చాలా ఖర్చు అయిందిరా స్వామి.
భోగి పండగ నీళ్ళు పోసుకుందాం అక్క.
నువ్వేం చిన్నపిల్లవా భోగి పండగకి రెగ్గాయలు వేసుకోవడానికి?
నేను చిన్న పిల్లనే కదా,
సర్లే రేగి పళ్ళు నీకు నిజంగా భోగి పళ్ళు పోస్తావు భోగి పండగ రోజు.
కొంచెం తీయ తీయగా ఉంటాయి చూడు, అవి అక్క.
ఆహా సరేనండి మేడం గారు, తీయ తీయని పండ్లే వేస్తాం.
వేగం కన్నా ప్రాణం మిన్న, అతి వేగం ప్రమాదకరం. కన్నా కొంచెం స్లోగా బా.
ఓయబ్బా, అది చదివావా ట్రాక్టర్ మీద్ది? ట్రాక్టర్ మీద్ది చదివావా?
లేదు నాకు వచ్చింది చెప్తా.
ఆహా సరే సరే మేడం. చూడండి ట్రాక్టర్ మీద రాశారు కదా, అది చూసి చెప్తాను. సరే మేడం చిన్నగానే బానిస్తాం, ఓకేనా?
అది పెళ్ళి కూడా చేసుకుందాం అక్క.
పెళ్ళి సర్లే సౌమ్య, ఫస్ట్ నీకు చేసి నేను చేసుకుంటా, ఓకేనా?
అక్క నువ్వు చేసుకుంటే మొగుడు తంతనాడా బాగా చూసుకుంటున్నాడు తెలియాలి కదా నాకు, దాన్ని చూసి చేసుకుంటా.
ఆహా ఓయబ్బా, అంటే ఇప్పుడు నన్ను అంటే నేను బుక్ అయిపోవాలి, నువ్వు సేఫ్ అయిపోవాలా?
అట్లా చేసుకు నేను తంతే నేను చేసుకో మళ్ళీ.
ఆహా మొగుళ్ళు తంతారా లేదా అనేది తెలుసుకోవడానికా?
అందుకే నేను చేసుకోమన్నా, నా మాట నేను చేసుకో.
ఏం కాదులే, నేను నీకు పెళ్లి చేస్తా, మీ ఆయన నిన్ను దంటే కేసు పెడదాం.
ఓహో దాని పిల్లలు ఈనింది కదా, దీనమ్మో ఏ దీనమ్మే అనుకుంటా దానిలాగే ఉంది. అది పోయి పక్కకు వచ్చేకింది, దీన్ని తరిమేసి పోయి దా కూర్చునింది. ఇప్పుడు రాళ్ళతో కొట్టి చూపిస్తాను, అది నన్ను మురుగుతుంది చూడు.
సో సౌమ్య ఏం చెప్తుందంటే ఆ రెండు కుక్క పిల్లల తల్లి అయితే ఇదండి, ఈ దీన్ని బెదిరించి వేరే కుక్క వెళ్ళి అక్కడ పనుకునిందంట. సో పనుకొని ఏంటంటే
ఇది నేను దగ్గర పోతే ఇదేమనలేదు, అది ఊరికి అటు పోగానే అరుస్తాను. అది చూడు
అది సౌమ్యాన్ని కరవడానికి అరవడానికి వస్తుందంట. సో నాకు మొత్తుకొని మొత్తుకొని చెప్తుంది పొద్దున్నుంచి. షో అదిగో చూడండి
ఇతో ఇట్ట అది ఎవరో తెలియదు కానీ పిల్లలు ఏమో తెలియక పాపం దాని దగ్గర పాలు తాగుతున్నాయి.
దగ్గర చూడండి, సౌమ్యాన్ని దగ్గరకు కూడా రానివ్వట్లేదు అది కుక్క. అది అది డూప్లికేట్ మదరు, ఇది ఒరిజినల్ మదర్ అనమాట. సో ఈ ఒరిజినల్ మదర్ ఏంటంటే మా చుట్టే తిరుగుతుంటుంది పాపం.
ఇది
అది చూడండి.
మా చుట్టూ తిరుగుతుంది, దాని పిల్లల్ని కూడా ఎత్తుకుంటే కూడా ఏమందరటక్క. ఇది చూడు,
అవును ఏమన్నది అదే కదా. సో మా సౌమ్య
మన వీడియో తీసే మనం ఎత్తుకున్న దీన్ని ఏమనలే.
ఏమనలా,
అది చూడు డూప్లికేట్ మమ్మీ.
డూప్లికేట్ మమ్మీకి ఓవర్ యాక్షన్ ఎక్కువైందని కొట్టినా కానీ పోవట్లేదండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు పాపం.
దీనికి అన్నం పెడితే దాన్ని అది వచ్చి దీన్ని తరిమేసిపోయి అది తింటుంది అన్నం.
అర్రే రే. సో ఈరోజు వెజిటేబుల్ రైస్ చేసిందండి, ఆల్రెడీ పెట్టేసింది. సో ఇది చూడండి, ఇదేమో బక్కగా అయిపోతుంది, అదేమో దీన్ని దబాయించి తినేసి లావుగా అయిపోతుంది.
బండలాగా అవుతుంది.
నల్లికాయ నెల్లికాయ
నెల్లికాయ నెల్లికాయ నెల్లికాయ ఉసిరికాయ
అట్ట చెప్పు, నెల్లికాయ నెల్లికాయ అంటే నాకు
నెల్లికాయ అంటే ఉసిరికాయ రెండు ఒకటే కదా. ఇప్పుడే మూడు వందల యాభై రూపాయలకి ముక్కలు తీసుకున్నాము. క్యాబేజీ, టమాటా, బంతి పువ్వులు, అంతే కదా. అంత దడ్డకు ఎక్కువ ఉంది కదా.
ఇదిగోండి. ఎక్కువ లేదురా, మూడు వందల యాభై ఉంది.
కాదు వేసుకోమని చెప్పలే.
గాజులా ఏం కాదులేరా.
రౌడీలా తయారవుతుంది రాను రాను
బంగారపు గాజులు బంగారపు గాజులు చేర్చుకున్నాకే వేసుకుంటా.
రాను రాను రౌడీలా తయారవుతాను. రాను రాను రౌడీలా తయారవుతాను నువ్వు. ఏం చేసేది?
ఏం చేయకొచ్చి బండి ఎక్కు చల్లగా లాగు, బలంగా లాగు, గట్టిగా లాగు, హైలెస్సా జోరుగా లాగు, హైలెస్సా. ఓయమ్మ కింద వేసిందమ్మా.
పద పద. లడ్డకి అన్నీ కొనిచ్చింది, అన్ని విత్తనాలు కొనిచ్చింది, కానీ పొద్దురు విత్తనాలు కొనిచ్చలేదు. మీకు మీ ఊర్లో ఏమన్నా ఉంటే పంపిండి, డబ్బులు ఇస్తాం.
సో ఏంటంటే పొద్దుతిరుగు విత్తనాలు అవి పెద్ద ప్యాకెట్లు ఉంటాయంటండి, నాలుగు వేలు అట్లా అవుతుందంట. సో అందుకనే తీసుకోలేదు. ఎక్కువ విత్తనాలు అంటే ఒక చేను మొత్తానికి నాటాన్ని ఇస్తారంట. తినేందంటే జస్ట్ ఇంటి దగ్గర నాటుకోవడానికి అని తాటితోటి అడిగింది ఒక పది ఇరవై విత్తనాలు. ఎందుకు అంత బ్రహ్మానందంగా లాగా కెమెరా ముందుకు వస్తావు, అటు దూరంగా వెళ్ళు, దూరంగా పోరా. సో ఫైనల్గా ఇంకైతే ఈరోజు టూర్ ఎండ్ అయిపోయింది.
వాటర్ తాగు.
వాటర్ నేను అబ్బా అది తాగింది నేను.
నేను ఒక బాటిల్ ఖాళీ చేసిన అంతో
పానీపూరి ఎంత ముప్పై రూపాయలకి పార్సల్ చెప్పినా సరిపోతుందా?
కాదు, నేను
నలభైకా?
నా ఇష్టం.
నువ్వు ఎంతకు తింటావు చెప్పు, ముప్పయా నలభైయా?
ముప్పైకే తీసుకో.
అన్న ఒక ముప్పై రూపాయల పానీపూరి పార్సల్ చేయండి. ఓకే, టూ మినిట్స్ అంటే వెయిట్ చేయాలి, లేకపోతే ఇరగొడతా అని చెప్తున్నాడు ఆయన.
చేయను చేయను.
చేయవనే తంతా అని చెప్తున్నారు.
లడ్డక్క మనం విత్తనాలు తీసుకున్నా దో
అయ్యో విత్తనాలండి, ఇప్పుడు అవన్నీ చేలో నాటాలి. రకరకాల విత్తనాలు ఉన్నాయి.
మా చేను పొలాలు వస్తాయి, మొక్కలు వస్తాయి.
నా చేలో మొలకలు వచ్చాయి.
మొలకలు
సో సో నువ్వేం చేయాలంటే త్రిష లాగా పోయి గుళ్ళో దేవుడికి దండం పెట్టాలి మొలకలు రాకపోతే.
ఇంకా నా చేను కూడా వస్తాయి.
అప్పుడు మొలకలు వస్తాయి. అప్పుడు గల్ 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 అని ఇద్దరం సాంగ్ పాడదాం, సరేనా?
ఓకే బాగుంది.
ఎలా ఉంది ఐడియా?
అంటే నువ్వు గజ్జలు వేసుకోవాలి, నువ్వు గజ్జలు వేసుకోవాలా?
సర్లే, నీ గజ్జలు నాకు ఇచ్చేసే వేసుకుంటా.
సరే.
అరే సౌమ్య, నువ్వు మళ్ళీ నా మాట నిన్ననని విననని ప్రూవ్ చేసావు కదా.
ఏం లడ్డక్క,
నేను రెడీ అవడానికి పోతా, నీకేం చెప్పినారే బ్లూ డ్రెస్ వేసుకొని ఉండరా అని చెప్పిన.
బ్లూ డ్రెస్కి దానికి ఇక్కడ వైట్ కలర్ డిజైన్ ఉంది కదా, వర్క్ లాగా. వైట్ కలర్ లేదు, వైట్ కలర్ నీ దగ్గర ఇచ్చిన నేను ప్యాంటు.
వాషింగ్ మిషన్లో ఏమని కాదు. సో వాషింగ్ మిషన్లో ఉన్నాయి బట్టలు, అందుకని చెప్పి నేను చూసి ఏమనుకున్నానంటే ఇది మళ్ళీ నా మాట వినలేదు చూడు.
వింటాను నేను ప్రభు
సో అది చాలా బాగుంది సౌమ్య.
నీకోసం నేను వేసుకుంటాను.
సరేలే. సో సౌమ్య, నువ్వు లాస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ తిని అక్క భలే ఉంది భలే ఉంది మనం కూడా నాటుకుందాం అన్నావు కదా, అందుకని డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఆర్డర్ పెడితే ఇదేంట్రా మూడు మొక్కలు ఆర్డర్ పెడితే ఇది ఇచ్చాడు, దీనిలో మూడు మొక్కలు వస్తాయి ఆ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. నన్ను ఫ్లిప్కార్ట్ వాడు మోసం చేశాడు.
నీకు ఒకటి తెలుసా, మొన్న డ్రాగన్ ఫ్రూట్ నాకు ఒకటి చేసిపోయినావు కదా, అది నేను సగం పైన నైస్గా తీసినాను.
సగం తిని
అది కొంచెం ఎండిపోయి గింజలు సెపరేట్గా వచ్చేసినాయి. అవి ఎత్తుకుని వేసిన పొలంలో, మన పొలంలో వేసిన,
మొలకలు వచ్చాయా?
రాలే వేసిన.
మాట ఇప్పుడన్నా ఇండ్రా, నేను కత్తెత్తుకొస్తా ఆగురా కొద్దుకొని. ఏది ఉందా డ్రాగన్ ఫ్రూట్ మొక్క?
డ్రాగన్ ఫ్రూట్ కాదు,
ఏముంది లోపల?
సన్ఫ్లవర్
సన్ఫ్లవర్ సీడ్సా? అవి సన్ఫ్లవర్ సీడ్స్ ఏనా? వావ్, ఇటీ Soumya.
Time pass.
So sunflower seed తినడానికి కాదురా, నాటుకోవడానికి. గబ్బోడా. సో టైం పాస్ అంట. సో ఇవి సన్ఫ్లవర్ సీడ్స్. సో నాటేస్తాము.
ఇవి డ్రాగన్ ఫ్రూట్
అవి డ్రాగన్ ఫ్రూట్. ఇంత అంత దానిలో ఐదు మొక్కలు ఉన్నాయంట. సో మా సౌమ్య పేరు ట్యాగ్ కూడా బీకేసింది. సో వాళ్ళు రిటర్న్ తీసుకోరు. ఇంకా
తీసుకోకపోతే వాణిలా మనం మంచుకుందాం.
పంచుకుందావా? అసలు అందులో మొక్కలు ఉన్నాయో ఏమున్నాయి ఒకసారి ఓపెన్ చేయి.
అదే ఈ కొత్త పేపర్ ఇచ్చినాడేమో ఏమో.
అదే కదా. అయ్యో ఫ్లిప్కార్ట్ వాడు మమ్మల్ని ఘోరంగా మోసం చేసినాడే.
అంటే ఏం కాయి ఐదే అన్నావు, మూడో నాలుగు ఉన్నట్టుండే లడ్డక్క.
మొక్క చూడు ఎలా ఉందో. చూసావా ఎప్పుడైనా డ్రాగన్ ఫ్రూట్ మొక్క?
లేదే.
చూడు ఒకసారి. ఏం సౌమ్య అంత వింతగా ఉన్నాయి? ఓ ఇది
ఒకటి ఏంది ఇది? ఓ పక్క చెయ్యి, ఓ పక్క కాలు,
ఒక పక్క చెయ్యి ఒక పక్క కాలు వచ్చింది.
రెండే ఉండాలి లడ్డక్క.
అవునా, సరేలే ఏదో ఒకసారి నిల్చోబెట్టి రెండు చూపించు సౌమ్య. సో ఒకటి రెడ్, ఒకటి ఎల్లో. నువ్వు చెప్ప అడిగావు కదా ఫుడ్ కలర్ లాగా, మూడు కలర్స్ పెట్టా, ఎల్లో ఒకటి, వైట్ ఒకటి, రెడ్ ఒకటి.
వావ్,
కానీ రెండే వచ్చాయే.
అవునా?
ఎట్లా ఉంది సౌమ్య గుచ్చుకోవడానికి ముళ్ళు?
కొమ్మ తీసి దీంట్లో రెండు, దీంట్లో రెండు ఉన్నాయా?
ఏది ఇప్పదీస్తా లేదురా, ఈ రెండే లేరా ఇచ్చింది వాడు, మోసం చేశాడు సౌమ్య మనల్ని.
లేదు లడ్డక్క, విడివిడిగా దీంట్లో రెండు ఉంటున్నాయి.
రెండున్నాయా? ఏది ఓపెన్ చేయి కవరు. అరే సౌమ్య ఎందుకు కనిపెట్టిందే?
ఇదో
అదొకటా?
ఇదో ఇదొకటి.
ఏందన్నా అర్థం కాల. బియ్యం అంటారు సౌమ్య, ఇస్తావా?
లేవు లేవు, పో పో, నాకే లేవు ఇంకా ఆయనకే ఇచ్చింది నేను.
స్టోర్ బియ్యం అంట. సో మా దగ్గరే లేవండి స్టోర్ బియ్యం, ఆయనకి ఏడ అమ్మాలి.
ఐదు ఉండాలి లడ్డక్క, ఐదు కాదు ఆరు ఉన్నాయి.
అబ్బా
ఇదో
ఆరు మొక్కలంట సౌమ్య.
నిజంగా ఎంతో
అది
లేవులే, ఐదే ఉండే. దీంట్లో మూడు, దాంట్లో రెండు.
ఆరు లేవు, ఆరు లేవంట ఉంది. లేదు రా నీ లెక్క తప్పే దిజ్జుడు. చెప్పు ఎట్టయినరా ఐదు ఆరు చెప్పు.
ఇదో ఇదొకటి, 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 ఇదొకటి.
ఆ మూడు నాలుగు ఐదు. ఇప్పుడు ఎన్ని చెప్పు. ఇది పెద్దది ఇచ్చాడా? అరే రే సరే సౌమ్య నాటుదామా? నీళ్ళు తక్కువగా బారే దగ్గర నాటాలి.
అవునా? ఇక్కడ నాటక్క.
ఎక్కడ నెత్తి మీద నీళ్ళు తక్కువ పడతాయా అని పట్టవులే సౌమ్య.
అవునా?
పటేల్ అంటే నాటేదానివే కదా నువ్వు.
నాటేస్తా, నువ్వు పండ్లు కాస్తావు కదా.
సర్లే, నీ తల్ల ఒక మూడు, నా తల్ల ఒక ఆరు, మూడు.
ఆరు సరిపోతాయా?
ఆ.
సరే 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 పద, ప్లాంటింగ్ మొక్కలు నాటుదాం. ఉండు. సన్ఫ్లవర్ అమ్మా తల్లి, సన్ఫ్లవర్ నాకు sunflower. Soumya favourite colour yellow అండి. సో అరే మొన్న డ్రెస్సులో కూడా నీకు ఈ డ్రెస్సే కదా బాగా నచ్చింది. సో అందుకని మళ్ళీ సన్ఫ్లవర్స్ ఇట్లా ఎట్లా రా, సూర్యుడు ఎట్లా పోతే ఎట్లా తిరుగుతాయి చెప్పు అయ్యి. ఆహా ఆహా అట్లా తిరుగుతాయి అంట సన్ఫ్లవరు చెట్లు, అందుకని చెప్పి అట్లా అంత పెద్ద పూలు ఇలా ఇలాదా ఇలా.
ఇలా అలా లేదులే, ఎండ ఏమి రాకపోతే ఇలా అయిపోతాయి.
సో ఎండ ఏమి రాకపోతే ఇలా అయిపోతాయి ఎండ. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.